నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Political Analyst Chandu Srinivas గారు. నమస్తే చందు శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి సన్న గారు.
శ్రీనివాస్ గారు, ఒక 60 రోజులుందా ఏపీలో ఎలక్షన్స్కి?
52 రోజులు
52 రోజులు ఉంది. అంటే మనం 75 రోజుల నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం సార్, 50 రోజులకు వచ్చేసింది, అంటే 2 నెలలు కూడా లేదు.
వచ్చేసింది. రోజు టైం పోయింది తిరిగి రావట్లేదు.
సో ఈ తరుణంలో జిల్లాల వారీగా పర్యటనలు చేస్తూ ఉన్నారు ఓ పక్క, మరో పక్క పొత్తులు అంటున్నారు.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
పొత్తులకు సంబంధించి మీరు నేను రోజు డిస్కస్ చేయడమే తప్ప అక్కడి నుంచి అయితే ఒక క్లారిటీ రావట్లేదు. ఇంకొక 1 వీక్ టైం పట్టే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు మీరు 52 రోజులు అంటున్నారంటే అది ఏ 40, 45 అంటే ఒక నెలన్నర రోజులు మాత్రమే ఈ పొత్తులు సరిపోతుందా? ప్రజలు యాక్సెప్ట్ చేస్తారంటారా? ఏం చెప్తారు?
అంటే డెఫినెట్గా అంటే మీరు అన్నట్టు లేట్ అయింది ఇప్పటికే. అవతల అభ్యర్థులు 7-8 లిస్టులు ప్రకటించారు, ఎక్కువ లేట్ అయింది.
కొంచెమే లేట్ అయిందా, ఎక్కువ లేట్ అయిందా?
ఇదే సమయంలో ఏంటంటే మూడో పార్టీ కలయిక కోసం ఎదురు చూశారని మనం అనుకోవాలా. బీజేపీ కూడా కలుస్తుందని స్పష్టమైన ఇది మనకు సమాచారం ఉన్నది. అది 22 లేకపోతే 24 లోపు అనేది ఫైనల్గా ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఈ మూడు పార్టీలు కలిసి ఎన్ని సీట్లు పోటీ చేయబోతున్నాయి, ఎన్ని ఎమ్మెల్యేలు ఎన్ని ఎంపీలు అనేది క్లారిటీ 24th లోపు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీరన్నట్టు క్షేత్రస్థాయిలో నేను Pawan Kalyan గారు వెళ్ళారు ఉత్తరాంధ్ర. ఎందుకంటే ఎక్కడైతే అనకాపల్లి కొణతాల రామకృష్ణ అనుకుంటే ఊహించిన విధంగా అనకాపల్లి ఎంపీగా నాగబాబు తెర మీదకి వచ్చారు.
రైట్. సో ఇది కూడా ఇక్కడ నాగబాబు గారి ఇష్యూ గురించి కూడా మనం డిస్కస్ చేయాలండి. ఎందుకనంటే Pawan Kalyan గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి తమ్ముడికి తోడుగా అన్న భరోసాగా అయితే నుంచుని ఉన్నారు. సో ఉన్నంత మాత్రాన ఎంతో మంది వెయిట్ చేస్తున్న వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా నాగబాబు గారికి అన్న కాబట్టి ఇస్తున్నారా? ఇక్కడ కూడా కుటుంబ రాజకీయాలు స్టార్ట్ అయ్యాయా అనేది కూడా ఒక వాదన. ఏమంటారు?
ఇప్పుడు కుటుంబ రాజకీయాలు అనుకుంటే ఇప్పుడు అందరి మీద ఆరోపణలు చేయాల్సిందే. చంద్రబాబు నాయుడు గారు లోకేష్ మీద చేయాల్సిందే, అట్లనగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళ మీద చేయాల్సిందే, అందరి మీద ఉంటుంది. ఇప్పుడు ఇది కాదు, అంటే ఇక్కడ నాగబాబు ఆయన రాజకీయాలు మొదటి నుంచి ఇంట్రెస్టు, ఆ రాజకీయాలతో ఆయన రాయలసీమ తిరిగి వచ్చాడు, తర్వాత ఉభయ గోదావరి జిల్లా అంతకుముందు పోటీ చేశాడు, మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు నేను పోటీ చేయను అన్నాడు స్టార్టింగ్లో ఆయన, నేను ఎలక్షన్లో పోటీ చేయను అన్నాడు.
రైట్, నా నెక్స్ట్ పాయింట్ అదే.
కాబట్టి ఇప్పుడు నాయకుడే ఆదేశించాడు, దాని ప్రకారం నేను వెళ్తాను, అవసరమైతే ఎంపీ చేస్తే పోటీ చేస్తాను అన్నాడు. క్లియర్గా మనకు వచ్చిన సమాచారం ప్రకారం
ఎందుకు ఎమ్మెల్యేగా నాగబాబు గారు సాధారణంగా మనం కెరీర్ పొలిటికల్గా స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక ఎమ్మెల్యేగా నెగ్గి అక్కడ నియోజకవర్గం వాళ్ళందరికీ సేవలు అందించి తర్వాత నెక్స్ట్ స్టెప్ మనం ఎంపీగా వెళ్ళడం చూస్తూ ఉంటాం. డైరెక్ట్గా ఎంపీగా ఎందుకు అవుతున్నారు? అంటే ఎమ్మెల్యేగా అయితే నెగ్గలేరనా లేకపోతే ఏమంటారు?
అదేం కాదు. అట్టనుకుంటే ఇప్పుడు అనకాపల్లి అనుకుంటే దాని కింద 6 నియోజకవర్గాలు ఉంటాయి, 6 ఎమ్మెల్యేలు కరెక్ట్గా చేస్తే కదా ఎంపీ గెలిచేది. ఎమ్మెల్యేని ఎక్కడం కాదు, ఎంపీ ఇంకా ఎక్కువ స్టైన్ అవుతుంది.
ఎస్, అవును.
ఢిల్లీ రాజకీయాలు ఉండాలి కాబట్టి ఢిల్లీ తరపున ఆంధ్రప్రదేశ్ తరపున ఒక ప్రతినిధిగా ఉండాలని కోరుకున్నారేమో. పార్టీకి ఉత్తరాంధ్రలో కూడా ఉత్తేజం ఎడిదిరిగి అన్న తమ్ముడు పోటీ చేయట్లా, అంతకుముందు గాజువాక చేశారు కాబట్టి. ఇప్పుడు ఆ పరిధిలో ఉత్తరాంధ్రకి అనకాపల్లి నుంచి నాగబాబు గారు పోటీ చేస్తే అది ఉత్తరాంధ్రలో దాదాపు విశాఖపట్నం మెయిన్ సిటీ సరౌండింగ్లో 6 సీట్లు Janasena అడుగుతున్నారు. అట్లే విజయనగరం 2 సీట్లు, శ్రీకాకుళం 2 సీట్లు అడుగుతున్నారు. ఉత్తరాంధ్రలో దాదాపు మనకున్న సమాచారం ప్రకారం 35 నియోజకవర్గాలు ఉన్నాయి. ఎక్కువ సీట్లు గెలవాలి అంటే అక్కడ ఒక రిప్రజెంటేటివ్ ఉండాలి, ఆయన తరపు మనిషి. అన్నీ కూడా Pawan Kalyan గారు చూసుకోలేడు కదా. ఇప్పుడు కోస్తా జిల్లాలో ఎవరు మనోహర్ గారు చూసుకుంటున్నారు. అదేవిధంగా రాయలసీమ మొన్నటిదాకా వెళ్ళొచ్చి నాగబాబు వెళ్ళి చూసుకున్నాడు. ఇంకొంతమంది కన్వీనర్లు పెట్టి అవి చూసుకుంటారు. దాంట్లో భాగంగా నిన్న అక్కడున్న కొంతమంది కార్పొరేటర్లని పార్టీలో జాయిన్ చేసుకోవటం, పార్టీకి నేను 10 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రకటించడం, ఆ తర్వాత నిన్న సాయంత్రం రాజమండ్రి రావటం, రాజమండ్రిలో కూడా అక్కడున్న రాజమండ్రి కొన్ని నియోజకవర్గాలు ఈస్ట్ గోదావరిలో పోటీ చేయబోతున్నారు, 6 నియోజకవర్గాలు, వెస్ట్లో ఒక 4 నియోజకవర్గాలు పోటీ చేయబోతున్నారు. అట్లా ఉభయ గోదావరి జిల్లాలో 34 కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి. ఒక్క సీటు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రానివ్వనని శపథం చేశాడు.
రైట్.
మరి అక్కడికి చేసేసి రేపు భీమవరం కూడా చూసుకొని హైదరాబాద్ వచ్చి చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan ఇద్దరు కలిపి ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలతో ఫైనల్గా డిస్కషన్ జరిగి పొత్తులు ఫలప్రదం అవుతాయి అనేది మనకు వచ్చిన సమాచారం.
మనకి ఇక్కడ రావాల్సింది పొత్తులకు సంబంధించి ఒక క్లారిటీ రావాల్సి ఉందా, లేకపోతే సీట్ల పంపకాలకు సంబంధించి ఒక క్లారిటీ రావాల్సి ఉందా?
పొత్తులు క్లారిటీ వచ్చేసినాయండి. పొత్తు 3 పార్టీలు కలిసి వెళ్తున్నాయి ఎలక్షన్లో.
వచ్చేసినట్టే అంటారా? అంటే అధికారికంగా ప్రస్తుతానికి ప్రకటించకపోయేసరికి,
మీరు ప్రకటించలేదు కానీ మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు.
అంటే ఆబ్వియస్లీ ఏపీ ప్రజల మనసులో ఉన్నది నేను అడగాలి కాబట్టి.
మనం 3 పార్టీలు Janasena, బీజేపీ, TDP 3 పార్టీలు కలిసి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నాయి. వైసీపీ కోరిక వీళ్ళు కలవకూడదని కలిశాయి.
అంటే సాధారణంగా అక్కడో ఇక్కడో ఏదోలాగా చంద్రబాబు నాయుడు గారు మేమిద్దరం కలిసి వెళ్తున్నామని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఇటు Pawan Kalyan గారు అటు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చూసాం. కానీ ఇప్పటికీ బీజేపీ పెద్దల నుంచి కానీ బీజేపీకి సంబంధించి కానీ ఒక చిన్న క్లారిటీ కూడా రాకపోయేసరికి ఏపీ ప్రజల్లో ఉన్న డౌట్ ఇది.
ఏం ఇది అవ్వాల్సిన ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక అడుగు ముందుకేసి విష్ణువర్ధన్ రెడ్డి అనే బీజేపీ నాయకుడే బీజేపీ అభ్యర్థి సీఎం అవుతారు అన్నాడు. అంటే కార్యకర్తలు ఉత్సాహం తీసుకురావడానికి ఎలా అవుతారు?
రైట్. అంటే పురంధేశ్వరి గారు ఏమైనా చెబుతారేమో అని చూస్తూ ఉన్నారు కానీ ఆమె ఏం చెప్పకపోయేసరికి
ఇప్పుడు అట్లా అట్లా ఎవరు ఉత్సాహం వాళ్ళకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళకి జాతీయ సభలు నిన్న మొన్న జరిగినాయి. అంతకుముందు రామాలయము, మిగతా రాష్ట్రాల ఎలక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నిన్న ఫైనల్గా వచ్చేసింది.
బీజేపీ వాయిస్కి ఒక నెల రోజుల నుంచి మీరు ఇదే మాట చెబుతూ ఉన్నారు శ్రీనివాస్ గారు.
అంటే ఇప్పుడు నేను చెప్పడం అనేది కాదండి, పరిస్థితులు బట్టి వాళ్ళు ఎందుకు లేట్ అవుతుందనే దాన్ని బట్టి నేను చెప్తాను తప్పితే నాకే వ్యక్తిగత ఎజెండా, నాకేం బీజేపీ ఏదో
అంటే చాలా పనులు ఉండొచ్చు, బట్ ఏపీ కూడా వన్ ఆఫ్ the వర్కే కదా వాళ్ళకి.
కరెక్టే కదా. ఇప్పుడు ప్రతి రాష్ట్రం పట్ల వాళ్ళు సున్నితంగా ఆలోచిస్తారు, దీర్ఘకాలిక ప్రయోజనాల గురించి ఆలోచిస్తారు.
ఏపీకి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ భుజాలపై ఉంది కదా.
మొన్నటిదాకా తెలంగాణ క్లస్టర్స్ అని చెప్పి ఈరోజు అన్ని పేపర్లు మెయిన్ ఎడిషన్ వేసి డివిజన్లు వేసి ముగ్గురు నలుగురు చీఫ్ మినిస్టర్స్, సెంట్రల్ మినిస్టర్ వచ్చేసి ఈరోజు పార్లమెంట్ స్థానాలు అన్ని స్థానాలకు గెలుపొందాలని తెలంగాణలో శ్రీకారం చుట్టారు.
రైట్.
అదేవిధంగా తెలంగాణ స్టార్ట్ అయిపోయింది. ఇక ఆంధ్రప్రదేశ్ ఒక్కటే మిగిలి ఉంది. ఇంకా మిగతా తమిళనాడులో కూడా జరుగుతూ ఉంది.
సాధారణంగా ఇంకా మీరు అన్నట్టు ఒక 3-4 నెలల టైం ఉందనుకోండి, పర్లేదు ఈ రోజు కాకపోతే రేపు అని ఏపీ ప్రజల్లో ఒక ఆశ ఉంటుంది. సో వాళ్ళు కాస్త ఇబ్బంది పడుతున్నారు, మనం ఎవరికి వేయాలి ఓటు అని.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 25 ఎంపీలు ఎవరు గెలిచినా బీజేపీకి తెలుసా మీకు?
చెప్పండి మీరు.
ఎవరు గెలిచినా బీజేపీకే, ఎవరికి ఎన్ని వచ్చినా. ఇప్పుడు 15 సీట్లు టీడీపీకి వచ్చినాయి అనుకో, జనసేనకి 4 వచ్చినాయి అనుకో, వైసీపీకి మిగతా వచ్చినాయి అనుకో, 15 4 19 పోతే మిగతా 25లో 7 సీట్లు వైసీపీకి వచ్చినాయి. వాళ్ళు కూడా ఎవరికి సపోర్ట్ చేస్తారంటారు?
అంతే.
అంతా బీజేపీ చేయాల్సిందే. కాబట్టి ఇక్కడ ఏమి డౌట్ పడాల్సిన అవసరం లేదు. సెంటర్లో కూడా బీజేపీ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి.
సో ఎవరు గెలిచినా బీజేపీ కాబట్టే ఇప్పుడు ఆ బీజేపీ ఎటువైపు వెళుతుంది అన్నది డౌట్ అయింది.
ఇంకేం డౌట్ ఏం లేదు. ఇక్కడ Pawan Kalyan గారు చెప్పినట్టు టీడీపీతో కలుపుకొని ఎన్డీఏలో ముందుకెళ్దాం అనేది ఆయన మొదటి నుంచి తీసుకొస్తున్నాడు. ఓటు చెల్లకుండా రాజకీయం కనుక చేస్తే తనకు బీజేపీకి ఉన్న 0.9 నుంచి 2% పెరగచ్చు ఓటు. అదేవిధంగా 6.9 నుంచి Janasena 16% పెరిగింది, ఇప్పుడు పెరిగింది ఆల్రెడీ. 40%తో టీడీపీ ఉంది. కాబట్టి వీళ్ళంతా కలిపితే 42%కి వైసీపీ పడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అధికారంలో డెఫినెట్గా కూటమి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది.
అండ్ మరోపక్క Pawan Kalyan గారు మనం చూడొచ్చు, జిల్లాల వారీగా చాలా లోతుగా క్షేత్రస్థాయిలో ఈ పర్యటనని, సభలని, నేతలతో సమావేశాలని ముందుకు వెళుతూనే ఉన్నారు. ఆయన ఒక్కరే నాకు తెలిసి యాక్టివ్గా కనిపిస్తున్నారు. సో ఎలా ఉండబోతుంది?
ఆయన కనపడపోతే కనపడలేదంటారు, రెస్ట్ తీసుకున్నారంటారు, రెండోది సినిమాలకు వెళ్ళారంటారు, లేకపోతే ఇక ప్యాకేజ్ అయిందంటారు, రకరకాల అటు కనపడితేనేమో ఆయన ఒక్కడే మాత్రం వెళ్తున్నారంటారు. ఇప్పుడు నాయకుడు అనేవాడికి ఫీల్డ్లో వచ్చినప్పుడు సినిమాలు 3 సినిమాలు కూడా పక్కన పెట్టాడు. సినిమాలు కూడా అక్టోబర్ తర్వాత రిలీజ్ అన్నాడు. జనానికి హ్యాపీయే కదా.
ఎస్.
ఇప్పుడు రాజకీయాలు ఉన్నాడు కదా, క్షేత్రస్థాయిలో పోరాడుతున్నాడు కదా, పోరాడినప్పుడు ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత అధికార పక్షానికి కూడా ఉంటుంది కదా. ఏదైనా మాట్లాడితేనేమో ఆవేశంతో మాట్లాడారు, ఆలోచనతో మాట్లాడలేదు, రకరకాలుగా విమర్శిస్తుంటారు. కాకపోతే ఏంటంటే రాజకీయాలు ఏంటంటే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదండి. సమకాలీన పరిస్థితులు బట్టి అవగాహన చేసుకొని ముందుకెళ్ళటమే రాజకీయాల్లో పరిణితి.
ఇప్పుడు ఈ పొత్తులకు సంబంధించి మళ్ళా ఢిల్లీ పర్యటన ఉంది, ఢిల్లీ టూర్ ఉంది. ఈ టూర్లోనైనా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటారా? మళ్ళీ తర్వాత చెప్తామంటే వెనక్కి వస్తారా?
మీకు 100కి 100% 22 లేకపోతే 24 లోపు పొత్తులు ఫలప్రదమై జాతీయ స్థాయిలోనే ఢిల్లీలోనే మేము 3 పార్టీలు కలిసి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్కి వెళ్ళబోతున్నాం అనేది అడ్డా డెఫినెట్గా వస్తుంది, డెఫినెట్గా వస్తుంది.
ఢిల్లీ నుంచి మనకు ఒక అనౌన్స్మెంట్ వచ్చేస్తుంది అనుకోవచ్చా? ఓకే, సీట్ల పంపకాలకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందా?
ఇక్కడికి వచ్చిన తర్వాత చేసుకుంటారు. మీరు 3 పార్టీలు కలిసి వెళ్తూ ఉంటారు. సీట్లో ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత ఈ 3 పార్టీల అధ్యక్షులు కూర్చొని ఎవరికి ఎన్ని సీట్లు పోటీ చేయబోతున్నారు అనేది ఉమ్మడి మేనిఫెస్టో. ఇప్పుడు Janasena టీడీపీకి మేనిఫెస్టో అనేది రెడీ అయిపోయింది.
రైట్
ఇకపోతే బీజేపీ మేనిఫెస్టో కలిపి 3 పార్టీలు కలిపి ఉమ్మడి మేనిఫెస్టో ద్వారా ప్రజల్లోకి వెళ్తారు.
రైట్. సో ఈ సమయంలో అంటే ఈ పీక్ స్టేజ్లో, ఈ వాడి వేడి టైంలో జగన్ రహిత ప్రభుత్వం మనకి కావాలన్నట్టుగా ఈ మూడు పార్టీలు ముందుకు వెళుతున్నాయి కాబట్టి వీళ్ళ ముగ్గురి కార్యాచరణ ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
డెఫినెట్గా అండి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. దేశ సమగ్రతని దృష్టిలో పెట్టుకొని మోదీ గారి యొక్క బాటలో ఈరోజు దేశమంతా ముందుకెళ్తుంది ఆర్థికంగా, రక్షణ పరంగా అని బీజేపీ స్ట్రాటజీతో బీజేపీ వెళ్తారు. బీజేపీ ఉంటేనే రేపు స్పెషల్ స్టేటస్ వస్తుంది, పోలవరం పూర్తి అయిద్దని వాళ్ళ లైనప్. అదేవిధంగా బీజేపీ మోదీ గారి అండ వల్ల ఆంధ్రప్రదేశ్ బాగుపడింది, దీర్ఘకాలిక అమరావతి రైతుల సమస్యలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ కూడా తీర్చుకోవచ్చు అని Janasena టీడీపీ వెళ్ళే అవకాశం ఉంది. 4.5 దశాబ్దాల అనుభవం ఉన్న టీడీపీ పార్టీ కూడా మనుగడకే ప్రశ్నార్థకం ఇక్కడ. ఈసారి కనుక ఎలక్షన్లో టీడీపీ కనుక ముందు వెళ్ళలేకపోతే ఇక టీడీపీ కనుమరుగయ్యే అవకాశం ఉన్నది.
రైట్,
జీవన మరణ సమస్య అంటారు. కాబట్టి అన్ని పారామీటర్స్లో ఏ పార్టీలు ఆ పార్టీలు తమ అస్త్రాలతో పదును పెట్టుకొని ముందుకు సిద్ధమయ్యారనేది మనకు స్పష్టంగా కనపడుతుంది.
చూడాలి ఏం జరగబోతుంది. Thank you so much.
Thank you.